హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి నూట నలభై ఒకటో వీడియో అయితే వచ్చేస్తున్నారండి. వన్ ఫార్టీ వీడియో అండ్ పట్టు సారీస్ వితౌట్ బ్లౌజ్ తో త్రీ ఫార్టీ నైన్ రూపీస్ కే మనమైతే పెట్టాము. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. అండ్ కలెక్షన్ అయితే ఇంకా ఉందని అడుగుతున్నారు. ప్రెసెంట్ అయితే కొంచెమే లిమిటెడ్ అయితే మిగిలింది. వెంటనే అయితే మనకి వన్ ఫార్టీ వన్ రిలీజ్ అవుతుంది. అండ్ జస్ట్ మనకి మధ్యలో గ్యాప్ ఏం లేదు కాబట్టి, కానీ అంత స్టాక్ కూడా ఆల్మోస్ట్ అయితే క్లియర్ అయింది. కానీ ఎవరికైనా ఇంకా నీడ్ ఉంటే మాత్రం కొంచెం మనము ఆ వన్ ఫార్టీ వీడియో అయితే వాచ్ చేసి త్వరగా ఆ కలర్స్ అనేది అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ షాప్ ఎక్కడ ఉంటుంది అండ్ డీటెయిల్స్ ఇవన్నీ అయితే మనం ఇస్తున్నాము. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో మనకి షాప్ అయితే ఉంటుందండి. అండ్ షాప్ నెంబర్ తొమ్మిది ఏ, మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. అభయ ఆంజనేయ కట్ పీసెస్ షాప్ పేరు. సండే కూడా షాపు మనకి ఓపెన్ లోనే ఉంటుంది. క్లోజింగ్ క్లోజింగ్ డేస్ అనేది ఏమీ అయితే ఉండదు. అన్ని కూడా వర్కింగ్ డేసే ఉంటాయి. విత్ మనకి వర్కింగ్ అవర్స్ కూడా ఎవరైనా రీసెలర్స్ వస్తున్నారంటే సండే అనే కాదు, మిగిలిన డేస్ లో కూడా ఒక గంట సేపు ఎక్కువే వర్క్ చేయడానికి రెడీగా ఉంటారు. ఇది కూడా గమనించండి. సింగిల్ సారీ నుంచి తీసుకోవచ్చు. మీకు నచ్చిన ఏ కలెక్షన్ మీరు బై చేసినా దసరా వరకు ఐదు వేలు బిల్ చేస్తే ఫైవ్ పర్సెంట్ అమౌంట్ కూడా తగ్గుతుంది అనమాట. అది కూడా గమనించండి. సో వన్ ఫార్టీలో వీడియో స్పెషల్ గా ఇచ్చారు సిస్టర్. అన్ని కూడా పట్టు సారీస్ చాలా మంచి కలెక్షన్ ఇచ్చారు మాకు. త్రీ ఫార్టీ నైన్ అనేది మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యమన్నారు. సో వన్ ఫార్టీ వన్ ఇంకా ఏంటి అని అనుకుంటున్నారా? వన్ ఫార్టీ వన్ ఇంకా స్పెషల్ గా ఉంటుందండి. అది ఏంటి అంటే భారీ భారీ క్లియరెన్స్ సేల్. క్లియరెన్స్ సేల్ అంటే కొంతమందికి అయితే ఉత్సాహం వచ్చి ఉంటది. వీడియో అయిపోయేలోపు అందరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే మనము ఫైవ్ హండ్రెడ్ పెట్టినవి, సిక్స్ హండ్రెడ్ పెట్టినవి, అలానే మనము ఫోర్ ఫిఫ్టీ పెట్టినవి, ఇలాంటివన్నీ కూడా ఆల్మోస్ట్ మనకి వచ్చేసరికి ఒక్కటే ఒక ప్రైస్ చేసి అన్ని కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ బెనారసి కావచ్చు, టిష్యూలు కావచ్చు, వన్ గ్రాములు కావచ్చు, ఒక్కటే ప్రైస్ తీసుకొచ్చామన్నమాట. సో ఎవ్వరు ఈ కలెక్షన్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. అండ్ ఇంకొకటి అయితే చెప్పాలి, ఆల్మోస్ట్ మనకి వచ్చేసరికి కలెక్షన్ అనేది వెంట వెంటనే సోల్డ్ అవుట్ అయిపోతుంది. ఫొటోస్ పెట్టే వాళ్ళు టీవీలో కాకుండా మొబైల్లోనే పెట్టండి. అలానే మనకి వచ్చేసరికి ఫుల్ సారీ పిక్ కనపడేలాగా నీట్ గా అయితే పెట్టండి. అలానే వెంట వెంటనే కొంచెము మీకు కావాలి అంటే అడిగి మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ ఒక అరగంటకి అలా రాకుండా వెంట వెంటనే కావాలి, ఎన్ని కావాలి, బిల్ ఎంత, మీ అడ్రస్ ఏంటి, అమౌంట్ వేసేయడాలు, స్క్రీన్ షాట్లు పెట్టడాలు, కొంచెం ప్రాసెస్ అనేది తొందరగా ఉంటే ఇంకా బెటర్ అనమాట. వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. ఈ రోజు కూడా చాలా మంచి సారీస్ అయితే మీకు వీడియోలో అయితే క్లియరెన్స్ సేల్ లో అయితే ఇస్తున్నాము. ఆల్మోస్ట్ మన దగ్గరే ఫైవ్ హండ్రెడ్స్ సిక్స్ హండ్రెడ్స్ ఉన్నాయంటే బయట ఇంకా ఎక్కువ ఉంటాయి. అవన్నీ కూడా ఇప్పుడు తగ్గించిస్తున్నాం అనమాట. ఇది మన one forty one video concept అనమాట. సో లేట్ చేయకుండా టుడే కలెక్షన్ లో ఏమేమి డిజైన్స్ మీ ముందుకు వస్తున్నాయో ఒక లుక్ అయితే వేసేయండి. ఫస్ట్ కలెక్షన్ అండి పట్టు సారీస్ మనం క్లియరెన్స్ సేల్ అయితే చెప్పాము. అండ్ ఏ సారీస్ అయినా కూడా మన వీడియోస్ మీరు కంపేర్ చేసుకోండి. ఇంతకు ముందు మీకు ఫోర్ డబల్ నైన్ అంటే ఫైవ్ హండ్రెడ్స్ ఫైవ్ ఫిఫ్టీస్ ఉన్న సారీస్ అన్ని కూడా ప్రైస్ చెప్పేద్దామా అండి? ఫస్ట్ మన వాళ్ళని ఎక్కువ టెన్షన్ పెట్టమండి, ఫస్టే చెప్పేస్తాం మేము.
ఫస్ట్ చెప్పేద్దాం ఈరోజు. Only for three double nine అండి.
సారీ విత్ బ్లౌజ్ అండ్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అన్ని కూడా ఫైవ్ హండ్రెడ్స్ ఫైవ్ ఫిఫ్టీస్ మీరు వీడియోస్ లో చూసిన కలెక్షనే. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు సారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. మల్టీ కలెక్షన్ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. వీడియోని చూస్తూనే ఉండాలి, ఏ కలర్ మిస్ అయిపోతారో మాకే తెలియదు కాబట్టి అలా స్కిప్ మాత్రం కొట్టకండి. పళ్ళు, బ్లౌజ్, అన్నిటికీ బ్లౌజ్ ఉంటుంది.
బ్లౌజ్
పెద్ద బ్లౌజెస్ వస్తాయి, బార్డర్స్ అండ్ మనకు వచ్చే లుక్ కూడా సూపర్ ఉంటుంది. ఒకసారికి ఒకసారి సంబంధం ఉండదు కాబట్టి మీరు వీడియో అనేది క్లియర్ కట్ గా వాచ్ చేయాలి. Orange and pink, yellow and pink. Oh my god, బాగుందండి.
దీంట్లో కొత్త కలెక్షన్ కూడా వచ్చింది, అవి కూడా మనం దీంట్లో పెట్టేస్తున్నాము.
చామంతి కలరు, నావీ బ్లూ, మనకి కథానండి. వెరీ నైస్, సో నైస్ అసలు. ఇది కూడా same price,
Same price madam, same three double nine.
Okay.
ఇంకోటి ఏంటంటే మళ్ళీ ఈరోజు మన వీడియోలో ఫైవ్ థౌజండ్ పర్చేజ్ చేస్తే మళ్ళీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది.
అవును, దసరా వరకు అది కూడా పెట్టాము. కలంకారీ పట్టు, అలానే మనకి సిల్వర్ అండ్ గోల్డ్ పైథానీ పట్టు, అలానే మనకి టిష్యూ పట్టు విత్ మనకి మీనా బుట్ట, అలానే మనకి సిల్వర్ జరీ విత్ మనకి అంటే ట్రీ బార్డర్ అనమాట జకాట్ తో, అలానే మనకి ఎల్లో విత్ మనకి వచ్చరికి పోచంపల్లి. ఇదైతే చెప్పాలండి మీకు, ఇది జస్ట్ ఒక టాప్ ఇలాంటి మెటీరియల్ తో స్టిచ్చింగ్ చేయించుకోవడానికి ఫ్యాబ్రిక్ లో వెళ్ళి అడిగితే ఆల్మోస్ట్ మనకి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అయితే మీటర్ చెప్పారు. అసలు చాలా బాగుంటుంది. షుబురి వస్తుంది, లెనిన్ వస్తుంది, ప్యూర్ పట్టు లెనిన్, అసలు మిస్ చేసుకోవద్దండి. ఇది కూడా మీకు త్రీ డబల్ నైన్. ఇది మనకి రెడ్ రెడ్ కలరు అండ్ మనకి ఆరెంజ్ అండ్ బ్లూ, చిలకపచ్చ అండ్ పింక్ అనమాట. పింక్ కలర్, అలానే మనకి గడప ఎల్లో కలర్ కి మనకి పింక్ కలర్ అండి. కొంతమంది చెప్పారు కొంచెం సౌండ్ సిస్టమ్ మాకు డిస్టర్బెన్స్ గా ఉంది అని చెప్పేసి. ఆల్మోస్ట్ వర్కింగ్ టైమింగ్స్ లో మనం వీడియోస్ చేస్తున్నాము. చాలా మంది కస్టమర్స్ కూడా ఉంటున్నారు మన చుట్టూ ఫ్లోటింగ్, అలానే వీడియో కంటిన్యూ అవుతుంది కాబట్టి ఎవరికైనా మీకు కొంచెం డిస్టర్బెన్స్ అనిపించి ఉంటే మాత్రం కొద్దిగా అయితే ఎక్స్క్యూజ్ చేయండి. కొంచెం మీరైతే క్లారిటీగా వింటే మీకు అర్థమవుతుంది. ఎందుకైనా బెటర్ నేను స్టార్టింగ్ నుంచి ప్రైస్ అనేది మీకు స్క్రోల్ చేస్తూ వచ్చానండి, అందుకని మీరు ఆ ప్రైస్ ప్రకారమైనా మీరు ఫాలో అయిపోవచ్చు అనమాట. మంచి పీచ్ కలరు.
ఇంకొక విషయం మేడం, చాలా మంది వీడియో చూసేటప్పుడు చూడడమే కాదు వినడము లేదు. కొంతమంది ఇక్కడికి వచ్చేసి నిన్న వీడియోలో కూడా విత్ బ్లౌజ్ కాదండి త్రీ ఫార్టీ నైన్ ఇచ్చింది అని, అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ మంది ఓకే, ఫైవ్ పర్సెంట్ అది కూడా కొంచెం క్లారిటీగా చూడండి. మీకు మేము నోట్తో చెప్తున్నాం సరే, మీరు నోట్తో చెప్పింది వినలేదు, మీరు డిస్ప్లే స్క్రీన్ షాట్స్ తెచ్చుకుంటున్నారు కదా, స్క్రీన్ షాట్ మీద మీరు చూడండి, వితౌట్ బ్లౌజ్ అని మెన్షన్ చేసి మరి రాసి మరి ఉన్నా కూడా మీరు విత్ బ్లౌజ్ కాదా అని అడిగారు అంటే మీరు అది ఒకసారి అబ్జర్వ్ చేయండి, క్లారిటీగా చూడండి ఏం చెప్పారు ఏంటని కొంచెం వినండి.
సో మంచి కలంకారీ పట్టండి, గ్రీన్ కలరు, అలానే ఎల్లో విత్ మనకి లక్స్ గ్రీన్ డార్క్ కూడా. ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి just just three double nine rupees మాత్రమేనండి. గ్రీన్ కలరు అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఆరెంజ్ అండ్ మనకి పింక్, అలానే మనకి పింక్ విత్ మనకి వావ్ ఎల్లో విత్ మనకి పింక్ కలరు, చాలా చాలా బాగుందండి.
ఇది సేమ్ పీస్ అండి, సేమ్ పీస్. ఎవరైనా ఉంటే తీసుకోండి, అంటే ఇద్దరు కలర్ నీట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. నెక్స్ట్ వచ్చరికి బచ్చల పండు అండ్ మనకి పర్పుల్ కలరు, గోల్డ్ విత్ మనకి సిల్వర్ బుట్ట మధ్యలో వచ్చింది. ఇది కూడా మనకి కథానండి, చాలా బాగుంది. నిండు బ్లూ కలరు, ఆరెంజ్ అండ్ మనకి వచ్చేసరికి వెరీ డార్క్ బ్లూ, అలానే మనకి గ్రీన్ విత్ పింక్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది నిండు ఆరెంజ్ అండి, నిండు ఆరెంజ్ కలర్ కి రత్నావళి కలర్. ఇది మనకి కాఫీ కలర్ అన్నమాట. వన్ గ్రామ్ పట్టు, just three double nine. Orange pink, అలానే మనకి వచ్చరికి మిర్చి రెడ్. సో నెక్స్ట్ వన్ వచ్చరికి మెజంతా కలర్, సిల్వర్ అండ్ మనకి గోల్డ్ బార్డర్. అన్ని కూడా వెరీ నైస్ అండి. గ్రే విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్. సారీస్ తీసే కొద్దీ మీకైతే వస్తూనే ఉంటాయండి. ఇప్పుడు నా చేతిలో ఉన్నది కూడా బ్యూటిఫుల్ నావీ బ్లూ కథానండి. ఇది కూడా ఇది కూడా లక్స్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి కోరాస్ ఉన్నాయి, ఆర్గంజాస్ ఉన్నాయి, వన్ గ్రామ్ పట్టులు ఉన్నాయి. అలానే మనకి వచ్చేసరికి సిల్వర్ పట్టు, గోల్డ్ పట్టు, మీనా పట్టు, మనకి పైథాని అన్ని రకాలు మీకు ఈ రోజు అంతా కూడా క్లియరెన్స్ సేల్ అనమాట. ఒక్కటే ఒక ప్రైస్ మనకి వచ్చేసరికి కేవలం కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సింగిల్ శారీ కూడా చూడండి ఎంత బాగుందో, ఆరెంజ్ విత్ మనకి మీరు ప్రీవియస్ చూడొచ్చు, ఫోర్ డబల్ నైన్ మనం పెట్టామన్నమాట. కానీ ఇప్పుడు మనకి క్లియరెన్స్ సేల్, కేవలం ఈ దసరా క్లియరెన్స్ సేల్ అండి. మళ్ళీ అప్పటి కస్టమర్స్ మళ్ళీ మమ్మల్ని అంటే పండగ అంటే ఏదైనా ఇవ్వాలి కదా మన వాళ్ళకి, అందుకని ఇస్తున్నాం అనమాట. సో మంచి లెమన్ ఎల్లో కలర్ కి మనకి Lux green colour, pink with మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్. కేవలం కేవలం ఏ శారీ అయినా మీరు పట్టుకునే ఏ శారీ అయినా శారీ విత్ బ్లౌజ్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రం. చూడండి మంచి బుట్ట అండి, చాలా ట్రెడిషనల్ గా ఉంది. ఏదైనా అమ్మవారికి అలా పెట్టడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సో వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి, ఇంకా మీకు కలెక్షన్ అనేది షేర్ చేస్తాము. చాలా కలెక్షన్ ఉంది, ఆల్మోస్ట్ చాలా కలెక్షన్ అయితే ఉందండి. సో స్కై బ్లూ అండ్ మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ పోచంపల్లి, అలానే మనకి వచ్చేసరికి పింక్ అండ్ మనకి గ్రీన్ కలర్ పోచంపల్లి, అలానే మనకి ఆనియన్ పింక్ కలర్ కి వచ్చేసరికి మనకి green colour combination, orange with మనకి బ్లూ కలర్, అలానే మనకి వచ్చేసరికి డార్క్ షూర్ అండి, షూర్ షూర్.
తీసి చూపిద్దాం మేడం, ఓపెన్ చేసి.
కేవలం కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇంకొకసారి అనేది మీకు ఓపెన్ పిక్ ఇస్తున్నాం, గమనించండి.
పళ్ళు, blouse, శారీ,
Guntur Vaishnavi wholesale cloth market లోని అభయాంజనేయ కట్ పీసెస్ అండి. Very nice chocolate colour, magenta pink with మనకి పర్పుల్ బ్లూ, ఇది మనకి పింక్ గ్రీను, ఇది మనకి ఆరెంజ్ గ్రీన్ అనమాట. ఓకే, అది pink green, orange colour, Lux green.
Blouse కూడా.
Okay, so one more beautiful colour and bottle green లో ఇంకొకటి. ఇది మనకి పోచంపల్లి అండి, చాలా బాగుంది. పోచంపల్లి బుట్ట పింక్ అండ్ బ్లూ. ఇది మనకి అంతా కూడా ఆల్ ఓవర్ మనకి కోరా స్టైల్లో అయితే వచ్చిందనమాట. And dark navy blue colour కి మనకి పింక్ కలర్ కాంబినేషన్, are అసలు ఆరెంజ్ బ్లూ ఇచ్చిపడేసారండి. చాలా బాగుంది డిజైన్ అయితే, ఆ కలర్ కాంబినేషన్ కూడా ఎక్స్ట్రానరీగా ఉంది. పింక్ విత్ మనకి వచ్చేసరికి Pink navy blue colour కి మనకి పింక్ కలర్ బార్డర్ వచ్చింది.
ఈ గ్రే కలర్లో కూడా excellent.
ఇది మనకి బార్డర్ అనమాట, పళ్ళు అనమాట. సో నెక్స్ట్ వన్ స్కై బ్లూ విత్ మనకి లక్స్ గ్రీన్, పోచంపల్లి హనీ విత్ మనకి పింక్ కలర్ అనమాట. Very very nice.
దీనికి వచ్చేసి ఇట్లా Plain blouse
Plain Banarasi blouse just three double nine. ఇది కూడా మనకి వచ్చేసరికి అంతా కూడా సాఫ్టీ పట్టు అయితే వచ్చిందండి. స్కై బ్లూ అంతా కూడా మనకి సూపర్ గా ఉంది. సో కమలం డిజైన్, కొన్ని పేస్టల్స్ వచ్చినాయి, కొన్ని బిగ్ బార్డర్స్ వచ్చినాయి, కొన్ని స్మాల్ బార్డర్స్ వచ్చినాయి. ఎల్లో విత్ మనకి లైట్ అంటే లైట్ ఆరెంజ్ అండి, చాలా డిఫరెంట్ కాంబినేషన్. ఇది చూడండి కలంకారీ పట్టు మనకి వచ్చేసరికి Rama green colour with pink అనమాట. సో నెక్స్ట్ వరకు నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి pink colour combination. So so nice. ఇది మనకి బాటిల్ గ్రీన్, అలానే మనకి చిలక పచ్చ వర్క్ సారీ ఒకటైతే వచ్చింది. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అనమాట. మెజంతా కలరు, అలానే మనకి గ్రీన్ విత్ బచ్చల పండు, అలానే నావీ బ్లూ విత్ మనకి మెరూన్ రెడ్, కలంకారీ పట్టు కూడా ఒకటి తీద్దామండి.
వచ్చేసి బ్లౌజ్,
Blouse okay sorry.
పళ్ళు, sari.
So big border, oh sorry,
Black
black కథాన్స్. ఇది చూడండి మిర్చి రెడ్, లక్స్ గ్రీన్, అలానే లక్స్ గ్రీన్ మనకి sky blue and orange colour, pink with మనకి బాటిల్ గ్రీన్, వావ్ వైలెట్ విత్ మనకి గ్రీన్ కలర్ చాలా బాగుందండి. ఇప్పుడు దాకా అసలు వైలెట్ కలరే రాలా. గ్రీన్ పింక్, అలానే హెన్నా గ్రీన్ కలర్ వచ్చేసరికి మిర్చి రెడ్.
వన్ గ్రామ్ పట్టు మనం సిక్స్ హండ్రెడ్ సేల్ చేసినది
అది కేవలం ఇప్పుడు మనకి త్రీ డబల్ నైన్ లో అవైలబిలిటీలో ఉంది.
త్రీ డబల్ నైన్.
ఎవరైనా ఫైవ్ థౌసండ్ బిల్ చేస్తే మీకు వచ్చేసరికి ఇంకా బిల్ కూడా ఫైవ్ పర్సెంట్ తగ్గుతుంది అనమాట. సో చూడండి, ఇది కూడా మెహందీ గ్రీన్ చెక్స్ ఆర్గంజా కోరాకు వచ్చేసరికి మనకి బిగ్ బార్డర్ బుట్టి బార్డర్ అయితే వచ్చింది. అన్ని చాలా బాగున్నాయండి. ఇది కూడా మనకి వచ్చేసరికి బెంటెక్స్ పట్టు అయితే వచ్చింది. చూడండి ఎంత బాగుందో. So next one next one
అయిపోయినాయా?
pink lavender అంటే మనకి వచ్చేసరికి బచ్చలి పండు షేడు. ఇది సేమ్ పీస్ టూ కావాలంటే అవైలబిలిటీలో ఉన్నాయి. థిక్ నావీ బ్లూ సెల్ఫ్ బుట్ట. ఓకే, ఇది ఇందాక మనకి ఒక
ఇది కూడా మనం ఫైవ్ ఫార్టీలో అమ్మామండి, ఫైవ్ థర్టీలో.
ఇందాక ఒక కలర్ వచ్చిందండి, ఇందులో హెన్నా గ్రీన్ వచ్చింది. ఇప్పుడు వచ్చేసరికి మనకి హనీ హనీ కలర్ అయితే వచ్చింది అనమాట. చాలా బాగుంది. బ్లౌజ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది, పెద్ద బ్లౌజ్ అయితే వచ్చింది. అరిటాకు పచ్చండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి pink colour. So next one next one ఇందులోనే మనకి బచ్చల పండు పింక్. ఇందాక చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మీకు ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. సింగిల్ సారీ కూడా తీసుకొచ్చి ఇది పైనాపిల్ కలర్ కి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. సో చూసారు కదండి ఎన్ని రకాల పట్టు సారీస్, అసలు చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి, మల్టీ కలర్స్ అన్నమాట. అన్ని కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ పట్టు సారీస్ ఒక్కటే ప్రైస్ కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలే. అండ్ మనకి వన్ గ్రాము అలానే మనకి వచ్చేసరికి Paithani borders, Meena borders, silver borders, gold బుట్టాలు, అలానే మనకి వచ్చేసరికి మంచి కాంట్రాస్ట్ సెల్ఫ్ బోర్డర్స్, అలానే మనకి వచ్చేసరికి ఆర్గంజా చెక్స్, కోరా, కథాన్స్, అన్ని రకాల పట్టు సారీస్ మనకి ఫైవ్ హండ్రెడ్స్ ఉన్నవి, ఫైవ్ ఫిఫ్టీస్ ఉన్నవి, సిక్స్ హండ్రెడ్స్ ఉన్నవి కూడా మనం ఒకటే ప్రైస్ కేవలం కేవలం త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. నూట నలభై ఒకటో వీడియో స్పెషల్ ఆఫర్ అండి. మళ్ళీ వీటిల్లోనే ఎవరైతే ఐదు వేలు బిల్ చేస్తారో వారికి వచ్చేసరికి మీరు అడగకుండానే మేమే ఫైవ్ పర్సెంట్ అమౌంట్ కూడా తగ్గిస్తాం, గమనించండి. నెక్స్ట్ డిజైన్, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
ఈ ఇంకొక విషయం అండి, ఈ ఐటెంలో ఏదైనా చిన్న చిత్తగా మిస్ప్రింట్ are weaving defect వస్తుంది తీసుకోండి. నైంటీ నైన్ పర్సెంట్ రాదు, ఎందుకంటే మిక్స్ కలెక్షన్ కాబట్టి ఏదైనా వన్ ఆర్ టూ శారీస్కి రావచ్చు. నెక్స్ట్ కలెక్షన్
సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది కూడా అంతే, అంటే ఈ కలెక్షన్ కూడా మనకి ఫుల్ స్టాక్ అన్లిమిటెడ్గా అయితే తీసుకొచ్చామన్నమాట. ఈ మధ్య కాలంలో కొంచెం స్టాక్ తెస్తే సరిపోవట్లేదండి. ఏదైనా ఒక టెన్ బండిల్స్ లెక్కే అనమాట. ఏదైనా ఎక్కువే కావాల్సి వస్తుంది, ఎందుకంటే కస్టమర్లందరికీ బాగా అంటే తక్కువ ప్రైజెస్ అంటే అభయాంజనేయకి వెళ్ళాలి, అండ్లో కాస్ట్లో శారీస్ కావాలంటే అభయాంజనేయకి వెళ్ళాలి, అండ్ మల్టీ కలెక్షన్ మనం సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ ఎక్కడైనా దొరుకుతుందంటే అభయాంజనేయకి రావాలి. అండ్ వీడియో వీడియో కోసం ఎదురు చూడటం ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ కలెక్షన్ కూడా ఏంటంటే ఏం తీసుకున్నా కూడా మనము ఎక్కువ మొత్తంలో తీసుకోవాల్సి వస్తుంది తీసుకోవాల్సి వస్తుంది. మనము ప్రీవియస్ వీడియోస్లో మీరు కనుక కంపేర్ చేస్తే మనం ఒక పది ఇరవై రకాల కలెక్షన్ కొద్ది కొద్దిగా చూపించేవాళ్ళం. ఇప్పుడు ఆ సిస్టమ్ పోయింది. ఇప్పుడు ఎక్కువ కలెక్షన్ ఉంటేనే పని అవుతుంది మన కస్టమర్లతో. అందుకని చాలా షేర్ చేయాల్సిన కలెక్షన్. ఇప్పుడు ఇక్కడ చూడండి, మనకి వచ్చరికి అంతా కూడా కుప్పడాలు ఉన్నాయి, సెల్ఫ్ కలర్స్ ఉన్నాయి, కాటన్స్ ఉన్నాయి, డిజిటల్స్ ఉన్నాయి, లెనిన్స్ ఉన్నాయి. అలానే మనకి వచ్చరికి కలర్ చాయిసెస్ ఉన్నాయి, అంటే కోలాటం శారీస్, అలానే మనకి ఫ్యాన్సీలు ఉన్నాయి, డైలీ వేర్స్, క్యాటలాగ్స్ ఇవన్నీ ఉన్నాయి. ఉన్నా కూడా మనం ఏంటంటే అన్ని షేర్ చేస్తే ఇంకా టైం ఎక్కడికో వెళ్ళిపోయింది వీడియో. అందుకని చెప్పేసి మెయిన్ మనం ప్రెసెంట్ దసరా ఆఫర్స్ లో ఎటువంటి తక్కువ ప్రైజెస్కి ఇవ్వగలుగుతామో ఆ లీస్ట్ కలెక్షన్ సెలెక్ట్ సెలెక్ట్ చేసుకుని ఎక్కువ స్టా స్టాక్ అనేది మెయింటైన్ చేస్తున్నాం అనమాట. ఇవి కూడా మనకి వచ్చరికి కలర్ఫుల్, మనకి వచ్చరికి లెనిన్స్ విత్ మనకి కాంట్రాస్ట్ బార్డర్స్ సెట్ వైజ్ ఉంటాయి. అండ్ మనకి ఫుల్ ఫ్రెష్ అనమాట. మీకు సెట్ వైజ్ చూపిస్తా, మీకు ఎలా కావాలంటే అలా తీసుకోండి. అసలు చూడండి, నిండు అరిటాకు వచ్చండి. అప్పుడే మనకి అరిటాకు వస్తే ఎలా ఉంటది ఆ కాంబినేషన్ విత్ ఆరెంజ్ కలర్ అనమాట. పర్వాలా, దగ్గు వస్తుంది. పళ్ళు బ్లౌజ్ చూపిద్దాము. పళ్ళు విత్ మనకి వచ్చేసరికి, అందుకనే దగ్గు వస్తుంది కామన్.
Take care శోభ గారు.
బ్లౌజ్ చూసారు కదా, బ్లౌజ్ మీద కూడా మీకు లెనిన్ డిజైన్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడు ఈ డిజైన్ లో కలర్స్ చూడండి. స్కై బ్లూ విత్ మనకి pink colour, tomato red with మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ, ఎమరాల పచ్చకి వచ్చేసరికి పింక్, హెన్నా గ్రీన్ కలర్ వచ్చేసరికి వైట్. అసలు ఈ కాంబినేషన్ చూడండి ఎంత రేర్ గా ఉంది, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. Yellow pink. And ఇప్పుడు మీకు dark dark colour చూపించాం కాబట్టి ఒక లైట్ కలర్ అయితే తీస్తాము.
eight colour matching
ఆ లైట్ కలర్ కూడా ఒకసారి అయితే వాచ్ చేయండి. చీకు కలర్ కాంబినేషన్ అనమాట. మొత్తం అంతా కూడా మనకి చీకు కలర్ బేసే ఉంటుంది. మీడియం మిడిల్ లో అంతా కూడా మనకి చీకు కలర్ వచ్చి borders and flower designs and మనకి బ్లౌజెస్ అయితే చేంజ్ అవుతాయి. మంచి హార్లిక్స్ చీకు కలర్ కి ఎల్లో కలర్ కాంబినేషన్, పళ్ళు బ్లౌజ్.
బ్లౌజ్
ఇందులో కూడా మీకు కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది. అండ్ కలర్స్ ఏమేమి వచ్చినాయి చూద్దాం. ఇది మనకి టూ పీసెస్ వచ్చిందండి.
దీంట్లో ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది ఒక్క డిజైన్కి, డబల్ సెట్ ఉంది.
ఓకే, ఆహా, అచ్చా అచ్చా. పింక్, అలానే మనకి మస్టర్డ్, సరే పింక్ మళ్ళా, okay mustard, orange, yellow.
Double set
So ఇప్పుడు మనకి లెనిన్స్ అండ్ మనకి కలర్ఫుల్ కాంట్రాస్ట్ బార్డర్స్ మనకి వచ్చేసరికి థర్డ్ డిజైన్ అయితే చూపిస్తాం. అన్ని కూడా ఇవైతే ఫోటో ప్రింట్స్ అండి. సో చూడండి ఎంత బాగున్నాయో, పెద్ద పెద్ద ఫోటో ప్రింట్స్ అనమాట. పళ్ళు,
బ్లౌజ్ వచ్చేసి బ్లాక్.
ఓకే, అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తాం ప్రతి డిజైన్ కి. నైస్, ఎందుకంటే పెద్ద పెద్ద ఫోటో ప్రింట్స్ వచ్చినాయి కాబట్టి ఇలా అయితేనే మనకి లుక్ బాగుంటుంది.
శారీ వైపు ఒకసారి
అండ్ ఇందులో ప్యూర్ క్వాలిటీ అండి. ద్రాక్ష colour and bottle green, Rama green, royal blue అయిపోయిందండి. అండ్ మనకి నావీ బ్లూ అండ్ మనకి పింక్ కలర్ అనమాట. అండ్ హెన్నా కలర్ కూడా వచ్చింది. నైస్ కలర్ చార్ట్ చాలా బాగుంది.
ప్రతి డిజైన్ కూడా మనకి ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లెమనీ వచ్చింది విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా ఫ్రూటీ చార్ట్ అనమాట. ఇది చాలా చాలా స్పెషల్లీ గా ఉందండి. ఇందులో సెట్ వైజెస్ అన్ని ఫ్రెష్ విత్ మీకు డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి.
బ్లౌజ్
బ్లౌజు, పళ్ళు నైస్ మెటీరియల్ అండి, చాలా బాగుంది. అండ్ ఇందులో కలర్స్ చూద్దాము. యాష్ అండ్ నెమలి పింఛం బ్లూ, ఇవి కొద్ది పేస్టల్స్ అండి. ఇంక ఇంతే ఉంటే బిగ్ బాందిని. అండ్ మనకి pink colour, wow yellow shade, lavender colour, dark grey colour and కనకాంబరం షేడ్ అనమాట. సో సో నైస్ అండి. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాము. ఇప్పటికి ఫోర్ డిజైన్స్ అయితే చూసాం. ఇది మన ఫిఫ్త్ డిజైన్ అనమాట.
దీంట్లో మొత్తం ఫిఫ్టీన్ డిజైన్స్ వస్తాయండి.
పదిహేను, ఓ my God, పెద్ద క్లిప్పింగే. అండ్ చాలా కలెక్షన్ ఉందని నాకు అర్థమైపోయింది. కొంచెం కస్టమర్స్ అందరూ, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ జాగ్రత్తగా వినండి. వైలెట్, డార్క్ వైలెట్ కలర్ కి మనకి వచ్చరికి కింద చామంతి కలర్ బార్డర్ వచ్చేసేసి కిందంతా కూడా మనకి ఫ్లవర్ డిజిటల్ ఆఫ్ వర్క్ వచ్చింది. పైనంతా చిన్న చిన్న పూలు, బ్లౌజ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి పళ్ళు, పళ్ళు సో నైస్, చాలా బాగుంది. ఇది ఫోర్త్ డిజైన్ కదండి.
Fourth design
Red and black, black and red, అలానే హెన్నా గ్రీన్ కలర్ కి మిర్చి colour, peacock green with pink, ద్రాక్ష కలర్ కి వచ్చేసరికి మనకి Krishna blue, pink with green, navy blue colour కి బాబోయ్ ఎల్లో కలర్ అదిరిపోయింది, కృష్ణ బ్లూ కలర్ కి పింక్ అండి. సో ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి, పదిహేను కదా మనం చెప్పింది. ప్రతి డిజైన్ లో మీకు కలర్ చార్ట్ అనేది తీస్తున్నాము. అండ్ నెక్స్ట్ ఒక డిఫరెంట్ ఫాన్సీ కలర్ అనమాట.
ప్రతి డిజైన్కి కూడా ఒకటి అబ్జర్వ్ చేయండి. మీకు ప్రతి డిజైన్ చూపిస్తున్నాం ఒక పీస్ ఎలా ఉంటుంది డిజైన్, పళ్ళు వస్తుందా బ్లౌజ్ వస్తుందా ఎలా వస్తుందని.
అవును, ఎందుకంటే డిజైన్స్ అన్ని కూడా సపరేట్ సపరేట్ డిజైన్స్ కాబట్టి మనం పళ్ళులన్నీ కూడా మనమైతే ఒకసారి క్లియర్ గా అయితే ఇస్తున్నాం. ఇది మనకి బ్లౌజ్ అనమాట, బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి పళ్ళు అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అండ్ మనకి సారీ డిజైన్ కూడా చూడండి, సో స్పెషల్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వీటిల్లో మనకి కలర్స్ అనమాట. Lavender, magenta, green colour, సపోటా షేడు, అలానే మనకి వచ్చేసరికి ఎల్లో కలరు విత్ మనకి వచ్చేసరికి sea green, cement colour, ash colour. So next one next one so మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. డార్క్ డార్క్ మనకి వచ్చేసరికి chocolate with beautiful orange colour. చూడండి ఎంత బాగుంది. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ కడీ బార్డర్ విత్ మనకి బ్లౌజ్ అంతా కూడా వీవింగ్. అండ్ మనకి వచ్చేసరికి పళ్ళు చాలా స్పెషల్ గా అయితే ఉందండి. అంతా కూడా కొంచెం ఫ్లవర్ ఫ్లవర్ డిజైన్ ఎక్కువ వచ్చింది అనమాట. పళ్ళు బ్యూటిఫుల్ అండి. మంచి డార్క్ కలర్స్ మీద మనకి లైట్ కలర్స్ తో మనకి weaving, navy blue with royal blue. చూడండి కలర్స్ అంటే ఎంత బ్యూటిఫుల్ గా ఇచ్చారు. అలానే మనకి మెరూన్ రెడ్ విత్ మనకి పింక్ కలర్, అలానే మనకి మెజంతా విత్ బేబీ పింక్, అలానే గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి చిలక పచ్చ. సో ఇది సేమ్ పీస్ కాదు, నావీ బ్లూ లక్స్ గ్రీన్, అలానే మనకి సీ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి పారెట్ గ్రీన్. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. వీడియోని అయితే ఎవ్వరు ఎవ్వరు కూడా అయితే స్కిప్ అయితే చేయకండి. అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాము. డిజైన్స్ చాలా స్పెషల్ ఉన్నాయి. సో నెక్స్ట్ అసలు ఈ డిజైన్ ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, చాలా స్పెషల్ గా ఉంది. ఇది మనకి బ్లౌజ్ అండ్ మనకి వీవింగ్ అంతా కూడా చూడండి ఎంత స్పెషల్ గా ఉందో. నెక్స్ట్ వచ్చేసరికి మీకు బ్లౌజ్ చూపిస్తాము. విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి సారీ, వెరీ వెరీ నైస్ అండి. అసలు చాలా బాగుంది. నాకు తెలిసైతే ఇవన్నీ కూడా మనకి ఒక డిఫరెంట్ ఒక థౌజండ్స్ లో అలా వచ్చే డిజిటల్స్ లాగా ఉన్నాయి. అది లెనిన్స్ మీద వచ్చినాయి చూడండి, స్పెషల్ బ్యూటిఫుల్ ఎల్లో అండ్ మనకి వచ్చేసరికి సపోటా shade, cement colour, pink colour. Next one next one వచ్చేసరికి అండ్ మనకి వచ్చేసరికి పీచ్ కలర్ అనమాట, కనకాంబరం షేడ్ అనమాట. So next one bottle green అండి. ఈ డిజైన్ లో కలర్ తీస్తున్నాం చూడండి, చాలా ఎక్స్క్లూజివ్ గా ఉంది ఈ డిజైన్ అయితే మాత్రం. ఎందుకంటే మిడిల్ లో మనకి డార్క్ వచ్చి బార్డర్స్ మనకి కొంచెం లైట్ వచ్చినాయి అనమాట. Colourful combination, bottle green colour కి మనకి పిస్తా గ్రీన్ అంటే సేమ్ కలరే ఉంటుంది. బార్డర్ కూడా మనకి బ్లౌజ్ పళ్ళు అలానే ఉంటుంది. సారీ మీద డిజైన్ అంతా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది అనమాట. సో పళ్ళు అసలు చాలా బ్యూటిఫుల్ మెటీరియల్, చాలా ఛాన్స్ ప్రైస్ అయితే ఇవ్వబోతున్నాము, మిస్ కాకుండా. ఇంకా ప్రైస్ రివీల్ చేయాల. డార్క్ గువా గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి డార్క్ చాక్లెట్ కలర్ అండ్ మనకి brown shade. Oh my god, sea green లో డార్క్ వచ్చింది. అసలు ఇది కూడా చూడండి లావెండర్ బ్రింజాల్ అనమాట. అసలు ఈ కలర్ కూడా చాలా స్నఫ్ షేడ్ కూడా చాలా రేర్ అండి. మస్టర్డ్ కలర్, అసలు కలర్స్ అయితే సూపర్ గా సూపర్ గా ఉన్నాయన్నమాట. సో ఎవరు ఎవరైతే వీడియోని అయితే స్కిప్ చేయకండి. అండ్ నెక్స్ట్ కలర్ కూడా ఒక్కసారి అయితే వాచ్ చేయండి. డిజైన్స్ స్పెషల్ గా ఉన్నాయి, కలర్ చార్ట్స్ కూడా స్పెషల్ గా అయితే ఉన్నాయి అనమాట. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. అసలు ఒక డిజైన్ చూసి ఇంకో డిజైన్ చూస్తుంటే అసలు ఏం అర్థం కావట్లా. వీడియోని కొంచెం స్కిప్ కొట్టకుండా కళ్ళార్పకుండా కొంచెం స్లోగా అయితే వాచ్ చేస్తేనే మీకు డిజైన్స్ అయితే అర్థమవుతాయి. Different circle, different dimension, light green, అలానే మనకి వచ్చేసరికి గ్రే కలరు, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి పింక్, లక్స్ గ్రీన్. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, బ్యూటిఫుల్ లెనిన్స్, మస్టర్డ్ అలానే యాష్. So next one వచ్చేసరికి Rama green, dark Rama green అండి. అసలు ఇది ఏం డిజైన్ కూడా అర్థం కావట్లేదు, బాగుంది. చెక్స్ సెల్ఫ్ అంతా చెక్స్ వచ్చినాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ చూద్దాము. సో బ్యూటిఫుల్ బ్లౌజ్ అండ్ మనకి సారీ. వీటిలో కూడా కలర్స్ వాచ్ చేయండి. అండ్ పర్పుల్ గ్రీన్, అలానే మనకి magenta with pink, oh my god, black with మనకి కనకాంబరం షేడ్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చరికి లక్స్ గ్రీన్, అలానే మనకి వచ్చరికి ఆరెంజ్ కలర్ కాంబినేషన్, అలానే మనకి మిర్చి red colour combination and yellow, చిలక పచ్చ. So next next next
violet తీయండి.
ఇందులో మన నెక్స్ట్ కలర్ అండి, నెక్స్ట్ డిజైన్. అండ్ మనకి డార్క్ బ్రౌన్ విత్ మనకి లావెండర్ కలర్ అన్నమాట.
హలో,
చాలా బాగుంది చూడండి, సో నైస్. బ్లౌజ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో.
చెప్పండి మేడం.
డార్క్ మనకి బ్రౌన్ కి వచ్చరికి మనకి లావెండర్ కలర్ కాంబినేషన్ అనమాట.
ఓకే మేడం, నేను ఒక్క టెన్ మినిట్స్లో చూస్తాను.
అండ్ మస్టర్డ్ ఇదంతా కూడా మనకి పళ్ళు.
ఓకే మేడం, చూస్తాను, ఒక ten మినిట్స్లో రిప్లై ఇస్తాను.
So nice, so nice, so nice. Navy blue orange, చిలక పచ్చ పింక్, బాటిల్ గ్రీన్ కనకాంబరం షేడు
బ్యాగులు రెండు బ్యాగులు ఉన్నాయి లోపల.
and chocolate colour green colour and purple with మనకి గ్రీన్ అండ్ మనకి మెజంతా కలర్ విత్ మనకి స్కై బ్లూ అనమాట. వెరీ వెరీ నైస్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి చూడండి కలర్ డిజైన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా స్పెషల్ గా అయితే ఉన్నాయి అనమాట. మాకు ఇంకా మీరు ప్రైస్ చెప్పలేదండి.
ఇవన్నీ కూడా అండి price only for three forty nine.
కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చాలా చాలా సూపర్ ప్రైస్ అండి. ఎందుకంటే డిజైన్స్ చూసారు కదా, ఫ్రెష్ ఒకటి, సెట్ వైజ్ ఒకటి, కొత్త డిజైన్స్ ఒకటి, అన్ని కూడా మనకి కాంట్రాస్ట్ వీవింగ్ బోర్డర్స్ ఒకటి, ఎవ్వరు మిస్ చేసుకోరు. పదిహేను రకాల డిజైన్స్ ఉన్నాయన్నమాట. అండ్ ఈ డిజైన్ చూడండి, పీచ్ కలర్ మీద మంచి Lux green colour and pista green colour and మనకి ఇదంతా కూడా బ్లౌజ్ అనమాట. నెక్స్ట్ అసలు పళ్ళు అసలు కలంకారీ స్టైల్లో ఇచ్చారు. నెక్స్ట్ అసలు సారీ కూడా చూడండి ఎంత బాగుందో, వెరీ వెరీ నైస్ అండి. ఇప్పుడు ఇందులో కలర్స్ చూద్దాము. స్కై బ్లూ, అలానే నెక్స్ట్ వచ్చరికి కనకాంబరం షేడు, అలానే మనకి వచ్చరికి పీచ్ కలరు. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, ఫాన్సీ కలర్స్ అనమాట. యాష్ కలర్, అలానే మనకి వచ్చరికి ఇది సేమ్ వైలెట్ విత్ మనకి పైనాపిల్ కలర్. కలర్స్ అయితే సూపర్ అండి. So next design Guntur Vaishnavi wholesale cloth market లోని అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి బ్యూటిఫుల్ నూట నలభై ఒకటో వీడియో అయితే మీరు వాచ్ చేస్తున్నారు. షాప్ నెంబర్ తొమ్మిది మనకి ఏ బ్లాక్ లో ఉంటుంది. అండ్ మనకి నిండు వంకాయ కలర్ కి బ్రింజాల్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి పళ్ళు సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చింది, గమనించండి. ఇదంతా కూడా సారీ బుట్ట అనమాట. సో నెక్స్ట్ ఇందులో కలర్స్ బ్లాక్ అండ్ రెడ్, అలానే కొంచెం వీవింగ్ మీద మనకి డిజిటల్ డిజైన్ వచ్చింది. ప్లెయిన్ వీవింగ్ కాదు, దాని మీద ఏదో వీవింగ్ కూడా వచ్చింది, ఆ డిజైన్ కూడా కవర్ చేయండి.
గ్రీను, అలాగే మనకి మెజంతా, అలానే మనకి వచ్చరికి ఎమరాల్డ్ బ్లూ, అలానే మనకి నావీ బ్లూ కలరు. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. One more beautiful open pick and మనకి వాటర్ అనమాట. ఇది కూడా మనకి చాలా డిఫరెంట్ గా అయితే వచ్చింది చూడండి. ఇది మనకి బ్లౌజ్ అండ్ బ్లౌజ్ మీద అంతా కూడా మనకి ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. నెక్స్ట్ మీకు పళ్ళు అయితే చూద్దాం. పళ్ళు అండ్ సారీ అనమాట. ఇందులో colours navy blue and Rama green, purple with మనకి కనకాంబరం షేడ్, గ్రీన్ విత్ మనకి చిలక పచ్చ, వంకాయ కలర్ విత్ మనకి పింక్ కలరు, అలానే మనకి వచ్చేసరికి రామా బ్లూ కలర్ కి వచ్చేసరికి చిలక పచ్చ గ్రీను, అలానే చాక్లెట్ కలర్ కి వచ్చేసరికి ఆరెంజ్ కలర్ అనమాట. కేవలం ప్రైస్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో చూసారు కదండి నూట నలభై ఒకటో వీడియో ఎంత బాగుందో. అన్ని కూడా ఆఫర్స్ ప్రైజెస్ తో అసలు లెనిన్స్ ఇవన్నీ కూడా మీకు షోరూమ్ టేస్ట్ అండి. కొత్త డిజైన్స్ పదిహేను రకాల డిజైన్స్ అయితే షేర్ చేసాం. ప్రతిదీ సెట్ వైజ్ చూపించాము. ప్రతి సెట్ లో మీకు కలర్ చాయిస్ ఇచ్చాము. ప్రతి కలర్ లో ఒక డిజైన్ కి ఒకటి పళ్ళు, బ్లౌజ్, బోర్డర్, శారీ డిజైన్ అంతా కూడా చూపించాము. రిమైనింగ్ కలర్స్ కూడా స్లోగా ఎక్స్ప్లెయిన్ అయితే చేసాము. జస్ట్ మనకి ప్రైస్ వచ్చేసరికి three forty nine rupees మాత్రమే, ఎవరు మిస్ అవ్వద్దండి.
three forty nine.
అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి మనము ఏంటంటే పట్టు సారీస్ ఫైవ్ ఫిఫ్టీలు, five hundreds, six hundreds and బయట ప్రైజెస్ వదిలేయండి, మనకన్నా రెండు వందలు మూడు వందలు ఎక్కువే ఉంటుంది. కానీ మన దగ్గర ఉండే ప్రీవియస్ ప్రైజెస్ తో కంపారబుల్ ఈ వీడియోలో అదే కలెక్షన్ మీకు వచ్చేసరికి త్రీ డబల్ నైన్ కి పెట్టాం with blouse, sari with blouse అనమాట. వాటిలో మీకు వచ్చేసరికి ఒక పది రకాల పట్టు చీరలు కలిపామండి. వన్ గ్రామ్స్ కలిపాము, కోరాస్ కలిపాము, కతాన్స్ కలిపాము అండ్ డిజిటల్స్ కలిపాము, ఆర్గంజా కలిపాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి అన్ని కూడా బెనారసి టిష్యూలు కూడా యాడ్ అయినాయి అనమాట. మీరు చేయాల్సిందల్లా ఒకటే, వీడియోని అయితే స్కిప్ చేయకండి. Only two designs, two prices, three double nine, three forty nine, ఐదు వేలు బిల్లు. రెండు ప్రైజెస్ లో ఎవరైనా కూడా చూసి మీకు మీకు నచ్చిన చీరలు, మీకు కావాల్సిన చీరలు మీరు ఆర్డర్ పెట్టుకుంటే ఐదు వేలు కనుక బిల్ అయింది అనుకోండి, ఫైవ్ పర్సెంట్ మీరు అడగకుండానే అమౌంట్ తగ్గిస్తాము. ఇది ఒక జస్ట్ ఒక ఆప్షనే, మళ్ళీ ఐదు వేలు చేయాలా అన్న టెన్షన్ మాత్రం వద్దండి. సింగిల్ శారీ కూడా వీడియోలో చెప్పే ఈ రెండు ప్రైజెస్ కి మీకు రూపాయి కూడా ఎక్కువ తీసుకోకుండా ఇవ్వటం అయితే జరుగుతుంది అనమాట. కొరియర్ ఎడిషన్ అది మీ అందరికీ తెలిసిన విషయమే. So next one forty two వీడియోతో మళ్ళీ త్వరగా మీ ముందుకైతే వస్తాము. అండ్ అమ్మవారి పూజలు అయితే జరుగుతున్నాయి. చక్కగా రేపటి రోజున పూజలో అందరూ ఫ్యామిలీతో అయితే పాల్గొనండి, హ్యాపీగా ఉండండి. సో నెక్స్ట్ వీడియోతో కలుస్తాం. Bye friends.